హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. anganwadi సిస్టర్స్ అందరికీ నమస్కారం. anganwadi అప్డేట్స్లో భాగంగా ఈరోజు anganwadi ఉద్యోగులకి గుడ్ న్యూస్ని అయితే తెలిపినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, సమ్మర్ హాలిడేస్ పైన కీలక ప్రకటన చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, దీనితో పాటుగా anganwadi నోటిఫికేషన్కి సంబంధించినటువంటి క్లారిటీని కూడా మనకి మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క గారైతే తెలపడం జరిగింది. కనీస వేతనాలు అమలయ్యేటటువంటి అప్డేట్ కూడా మనకైతే ఉంది. ఈ వీడియోలో భాగంగా ఈ మూడు అంశాల మీద నేనైతే మీకు క్లారిటీ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న anganwadi సిస్టర్స్ అందరూ కూడా ఈ వీడియోకి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో ఇంకో 10 మందికి రీచ్ అనేది అవ్వడం జరుగుతుంది. ఇప్పుడైతే వీడియోని కంటిన్యూ చేద్దాం, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నటువంటి వారు ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. అంగన్వాడీకి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ ఉన్నా కూడా నేను మీకు వీడియోస్ రూపంలో అందించడం జరుగుతుంది. ఇక మనకిక్కడ ఒకసారి చూసినట్టయితే ఆదివాసీ వీరులకి వందనం చేస్తూ మంత్రి సీతక్క గారైతే ఉట్నూర్ పర్యటన ఇంద్రవెల్లిలో చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి కీలక పరిణామాలని ఒకసారి గమనించినట్టయితే ఇక్కడ రెడ్ కలర్ బాక్స్ వేసి నేను మీకు చూపిస్తున్నాను చూడండి. త్వరలోనే 14,000 anganwadi పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసేందుకు సన్నాహాలు జరుగుతున్నాయని మంత్రి సీతక్క గారైతే తెలపడం జరిగింది. తెలంగాణ మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి గారు వీరి ఆధ్వర్యంలోనే ఈ యొక్క నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి వారే త్వరలో ఈ యొక్క నోటిఫికేషన్ని రిలీజ్ చేస్తాము అని చెప్పేసి తెలపడం జరిగింది. మనం కనుక్కున్నటువంటి ఉన్నతాధికారుల వద్ద సమాచారం కూడా అన్ని అంశాలని కంప్లీట్ చేయడం జరిగింది. ఫైల్ మీద సంతకాలు కూడా కంప్లీట్ అయిపోయింది. జస్ట్ నోటిఫికేషన్ రిలీజ్ చేయడమే ఆలస్యం అని చెప్పేసి అధికారులు కూడా మనకైతే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. సో త్వరలోనే మనకి anganwadi నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వడం జరుగుతుంది. రిలీజ్ అవ్వగానే వెంటనే మొదటగా మన ఛానల్లో అంగన్వాడీకి సంబంధించిన నోటిఫికేషన్ వీడియో అనేది నేను పెట్టడం జరుగుతుంది. ఆ వీడియో మిస్ కాకుండా మీ వరకు రావాలి అంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక రెండవ అంశం గురించి మనం మాట్లాడుకున్నట్టయితే అంగన్వాడీలకి వేసవి సెలవులు కావాలి అని చెప్పేసి మనలాంటి కొన్ని ఛానల్స్, అదేవిధంగా anganwadi సిస్టర్స్, అదేవిధంగా యూనియన్ వాళ్ళు కూడా ఇన్ని రోజులుగా ఈ యొక్క బాధని ప్రభుత్వానికి చేరవేస్తూ అయితే ఉన్నాము. వీటన్నింటికీ అనుగుణంగా చెల్లించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీలకి వేసవి సెలవులనైతే మంజూరు చేయడం జరిగింది. ఇక్కడ ఒకసారి చూసినట్టయితే మే 1వ తారీఖు రోజున ఈ వార్తా ప్రకటన ప్రచురించడం జరిగింది. రాష్ట్రంలోని అంగన్వాడీలకి మొదటిసారి ప్రభుత్వం వేసవి సెలవులను ప్రకటించింది. రేపటి నుంచి నెల రోజుల పాటు హాలిడేస్ ఇవ్వాలని నిర్ణయించినట్లు మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారులు వెల్లడించారు. ఎండల తీవ్రత పెరగడంతో పాటు anganwadi యూనియన్లు తల్లిదండ్రుల వినతి మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలిపారు. కాగా వేసవి సెలవుల్లో anganwadi లబ్ధిదారులకి పౌష్టికాహారం అందించేలా ఏర్పాట్లు చేయాలని నిర్ణయించినట్లు పేర్కొన్నారు. చిన్నారులు, గర్భిణీలు, బాలింతలకి టేక్ హోమ్ రేషన్ ద్వారా గుడ్లు, సరుకులు సరఫరా చేయనున్నట్లు అధికారులు తెలియజేశారు. కాగా వేసవి సెలవుల్లో anganwadi టీచర్లు ఇంటింటి సర్వే, చిన్నారుల గుర్తింపు వంటి విధులు నిర్వర్తించాలని ప్రభుత్వం నిర్దేశించింది. సో ఈ విధంగా anganwadi సిస్టర్స్ అయితే కోరుకున్నట్టుగా వేసవి సెలవులను కూడా రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేయడం జరిగింది. వీరి ఇంకొక ప్రధానమైనటువంటి డిమాండ్ కనీస వేతనం అమలు చేయాలి. చాలీ చాలని జీతాలతో మేము ఇక్కడ వర్క్ చేస్తున్నాము, మాకు కనీస వేతనం అమలు చేయాలి అని చెప్పేసి అయితే చెప్పడం, అడగడం జరుగుతుంది చాలా రోజులుగా. వీరికి అనుగుణంగా సెంట్రల్ గవర్నమెంట్ అయితే ఈ కనీస వేతనం మీద కూడా నిర్ణయం తీసుకుంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవడమే ఆలస్యమై ఉంది. సో ఈ విధమైన ఈరోజు ఉన్నటువంటి anganwadi అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి లేటెస్ట్ anganwadi అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends, thank you very much.